నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికలు నిర్వహించాలి H C. Communist Party of India Ganguluru area committee press release. మాజీ మంత్రి హరీష్ రావుపై సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కామెంట్స్. ఐదు పాయింట్ ఏడు ఏడు కోట్లతో ప్రతి జిల్లాలో తెలంగాణ తల్లి విగ్రహాల ఏర్పాటు. దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి హయాంలో జిల్లా కేంద్రంతో పాటు మూడు జాతీయ రహదారులు రావటం జరిగిందని, నల్లమాడకు మార్కెట్ యార్డ్ రావటం జరిగిందని, రాయలసీమ కరువు నివారణ పథకం ద్వారా ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లతో నూట తొంభై మూడు చెరువులకు హంద్రినీవా నీటిని తీసుకువచ్చే పనులు ప్రారంభించడం జరిగిందని, ఇదే కాకుండా జిల్లా కేంద్రం దృష్ట్యా రైతు సోదరుల కోసం కృషి విజ్ఞాన కేంద్రం, సత్యసాయి క్రికెట్ క్లబ్ ఏర్పాటు చేసి ఇరవై ఎకరాలు పుట్టపర్తిలో క్రికెట్ స్టేడియం ఏర్పాటు చేయాలనే సదుద్దేశంతో అడుగులు వేయటం జరిగిందని, పుట్టపర్తిని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని డీపీఆర్ తయారు చేసి pilgrimage regeneration spirituality augmentation development పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపటం జరిగిందని, మలకవేముల క్రాస్ నుండి నల్లమాడ, ఓడి చెరువు, ఆమడగూరు మండల కేంద్రాలను కలుపుతూ నూతన జాతీయ రహదారికి నూతన జాతీయ రహదారికి ప్రతిపాదనలు పంపటం జరిగిందని, కానీ దురదృష్టవశాత్తు ప్రభుత్వం దిగిపోవటంతో ఈ అభివృద్ధి కార్యక్రమాలు మరుగున పడిపోయాయన్నారు. ప్రస్తుత ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డి స్పందించి ఈ అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు కొనసాగేలా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్లు Ravinayak, Eswarappa, municipal chairman Obulapathi, M P P A V Ramanareddy, Z P T C Lakshmi Narasamma, Gangadri, జిల్లా అధికార ప్రతినిధి ఫోటో సాయి, మాజీ agriboard chairman Avutala Ramanareddy, municipal vice chairman Tippanna, councillor Cheruvu Bhaskar Reddy, Keshappa తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్ గారు ప్రత్యేకంగా మన అగ్రికల్చర్ ఆఫీసరు సుబ్బారావు గారిని కలిసి పలు దఫాలుగా ఈ శాస్త్రవేత్తలు కూడా కలిసి ఈ ప్రాంతం కరువు ప్రాంతం ముప్పై రెండు మండలాలు ఉన్నాయి, ఇక్కడ ఖచ్చితంగా మనకు అవసరం ఉంది అని చెప్పి ప్రత్యేకంగా మరి మన శ్రీధర్ రెడ్డి గారి ద్వారా కృషి చేసి దీనికి అనుమతులు మనం ఆ రోజు తీసుకొచ్చాం. రహదారులు నాగరికతను సూచిస్తాయి. ఈ రహదారుల వల్ల అనుసంధానం చేయడం వల్ల అన్ని ప్రాంతాలు మనకు అభివృద్ధి చెందుతాయి. ఈ యొక్క విజన్ ఉన్నటువంటి మన దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి గారు జాతీయ రహదారులను సాధించే క్రమంలో మనకు N H three forty two Mudigubba నుంచి కొడికొండ వరకు మనకు వయా పుట్టపర్తి మీదుగా అట్లా బుక్కపట్నము, పుట్టపర్తి కూడా రింగు రౌండ్ రోడ్డు మాదిరి వేసుకుంటూ మరి మనము జగరాజపల్లి దగ్గర అది కలిసే విధంగా అనుమతులు పొంది వర్క్ కూడా బ్రహ్మాండంగా స్పీడ్గా జరుగుతూ ఉంది. అదే క్రమంలోనే ఇంకొక ఎన్హెచ్ ఫార్టీ టూ నుంచి అంటే మలకవేముల క్రాస్ నుంచి ఇట్లా బాగేపల్లికి వయా నల్లమాడ, మమదాబాదు, ఓడిసి మమదాబాదు, చినగానపల్లి, గూల్పల్లి, గూనూరు, బాగేపల్లి వరకు సుబ్బారెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడప్పుడే అతనితో లెటర్ తీసుకొని వారి ద్వారా కూడా కృషి చేసి దాన్ని కూడా వివిధ దశల్లో ఇప్పుడు అది మోర్తు దగ్గర ఉంది, అది అండర్ కన్సిడరేషన్లో ఉంది. కాబట్టి రఘునాథ్ రెడ్డి గారు మరియు ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యురాలు ప్రత్యేకంగా వీటిపైన కూడా దృష్టి పెట్టి తప్పకుండా అనుమతులు త్వరగా సాధించి మలకవేముల నుంచి కూడా అట్లా N H forty two to forty ఫోర్కు ఆ రోడ్డు కన్వేయన్స్ చేయగలిగితే దాదాపు నూట యాభై గ్రామాల ప్రజలందరికీ కూడా సౌకర్యం ఏర్పడుతుంది. పంటలకు పంటలు పండించిన పంటలు కూరగాయలు కావచ్చు, పాల ఉత్పత్తులు కావచ్చు, త్వరగా చెడిపోయేటటువంటి వస్తువులన్నింటినీ కూడా మార్కెట్కు తరలించుకునేకి వారికి సౌకర్యాలు కలుగుతాయి. విద్యార్థులకు ఉపాధి అవకాశాలు జరుగుతాయి, విద్యార్థులు చదువుకునే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా మనం అభివృద్ధిని సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీ ద్వారా నేను వారికి కోరుతూ ఉన్నాను, వీటిపైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించి మరి కేంద్రం ఒప్పించి, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్రాన్ని ఒప్పించి అనుమతులు సాధించి అప్పుడు మనం ప్రజల్లో చెప్పుకుంటే ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై హైకోర్టు కీలక తీర్పునిచ్చింది. సెప్టెంబర్ ముప్పైలోపు ఎన్నికలు నిర్వహించాలంటూ ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఆదేశాలు జారీ చేసింది. ముప్పై రోజుల్లో వార్డుల విభజన చేయాలని పేర్కొంది. కాగా ఎన్నికల నిర్వహణకు ముప్పై రోజుల సమయం కావాలని ప్రభుత్వం, నలభై రోజుల గడువు కావాలని హెచ్సీని ఎస్ఈసీ కోరిన విషయం తెలిసిందే. దీంతో సర్పంచ్ ఎలక్షన్ సెప్టెంబర్లోగా జరగనున్నాయి. రైతు భరోసా డబ్బులు ఇవ్వలేదని, తండ్రి పేరు మీద ఉన్న భూమి తన పేరు మీద చేయించలేదని కన్న కొడుకే తండ్రి నాలుక కోసిన ఘటన మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం ఔరంగాబాద్ తాండాలో చోటు చేసుకుంది. పోలీసులు కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం రైతు బంధు కింద భానోత్ కిరియాకి రైతు భరోసా కింద ఎకరాకు ఆరు వేల చొప్పున అతని ఖాతాలో తొమ్మిది వేల రూపాయలు రైతు భరోసా డబ్బులు జమయ్యాయి. తన చిన్న కుమారుడు సంతోష్ రైతు భరోసా డబ్బులు ఇవ్వాలని తండ్రి కిరియాను కోరగా దానికి అతను ఆసుపత్రిలో ఐదు వేల రూపాయలు వైద్య ఖర్చులకు ఖర్చయ్యాయని, మిగతా నాలుగు వేలు తీసుకోవాలని తండ్రి చెప్పినా వినకుండా కొడవలితో తండ్రి నాలుకను కోశాడు. దీంతో తీవ్ర రక్తస్రావం కాగా ఆయనను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా నాలుగు కుట్లు వేసి నిందితుడిని హవేలీ ఘన్పూర్ పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ తెలిపారు.
ఊరి పేరు?
నా బానావత్ పెంటియా, నా పేరు ఔరంగాబాద్ తండా. బానావత్ పెంటియా, నా పేరు ఔరంగాబాద్ తండా, హవేలీ ఘన్పూర్ మండల్, మా జిల్లా మెదకు. అది మా నాన్నకి ఎందుకంటే మా తమ్ముడు రైతు బంధు నువ్వే తింటున్నావు, అన్న నువ్వే తింటున్నావు అని చెప్పేసి గొడవ పట్టిండు. గొడవ పడితే నాలుగు పెద్ద మనుషులు కూడా మాట్లాడిండు, ఆయన కూడా ఖర్చులకు అవుతుంది అని చేస్తుండు. మిగిలిన పైసలు తీసుకోమని చెప్తే జేబుల నుంచి రెండు వేల రూపాయలు కూడా ఇచ్చేదాన్ని పోయిండు. అంటే నాకు రెండు వేల రూపాయలు నాకు ఎందుకు, నాకు సరిపోదు, నాకు అవసరం లేదని చెప్పేసి మా నాయనతో గొడవపడి తన నలుగురు పెద్ద మనుషులు కూడా అరే ఎందుకు రాని చెప్పేసి ఇంతకుముందు ఒక రెండు రోజుల ముందు కూడా చెప్పారు, మాట వినలేడు అని చెప్తే కూడా ఈ చిన్నప్పుడు వచ్చి నా నాన్న నాకు నాయన రెండు వేల రూపాయలు కావాలని చెప్పేసి చెప్పిండు. అని చెప్తే ఇంటికాడగల వచ్చి రెండు వేల రూపాయలు ఇచ్చిండు. ఇస్తే ఇట్లా పారి ఇసిరేసి పారేసి మన చేతు మన ఏమది మన టమాటాలు కోసే కొడవలతోటి అలా పట్టుకొని కింద బా కింద పారేసి నలకాయ తీసేసి కోసేసిండు. ఆరు కుట్లు పడ్డది. నా మా నాన్న పేరు కిరియా, ఆరంభ తండ పరాలు ఉన్నాడు.
ఇప్పుడు పరారులో ఉండు.
ఆరు కుట్లు పడ్డాయి, రక్తం ఆగతలేదు, ఏదో డౌట్ ఉన్నది అని చెప్తున్నాము సార్. బాధ ఇంతకుముందు ఇంతకుముందు చాలా కొట్టినాడు. కొడితే కూడా పెద్ద మనుషులు కూర్చొని ఎందుకు చేయాలని చెప్పేసి కూడా అన్నాము. ఆయన కూడా ఇది ఎట్లని ఎట్లని దీన్ని ఈయనకు చంపేసేయాలని కూడా దానికి అందరు నాలుగు చెప్తా ఉన్నాడు. మళ్ళీ ఇట్లా ఏదో మా ఇట్లా పుట్టగా అంటాడేమో అని చెప్పేసి నేను అనుకున్నా. కానీ ఇట్లా అంటా అనుకున్నా అంటే అందరు నాలుగు పెద్ద మనుషులు కూర్చొని పెట్టి గట్టిగా నేను మాట్లాడుతుంటే వ్యవసాయం పని చేస్తాడు ఆయన, వ్యవసాయం పని చేస్తాడు, కూలి పని చేస్తాడు.
ఏం పని చేస్తాడు?
అయ్యి పెళ్ళైన ఇది ఒక కొడుకు బిడ్డి అట్లా రారానాడు వాడు ఎట మాట్లాడినాడు.
పెళ్ళి పెళ్ళయిందా?
అట్లా ఒక ముగ్గురు నాలుగురు కూడా ఆడలో కూడా కొట్టినాడు. వాడు జైలుకు పోవాలని చెప్పేసి మేము కూడా చెప్తున్నాం అంతే.
నిన్న పొద్దున ఒక హవేలీ ఘన్పూర్ పోలీస్ స్టేషన్ నుంచి పేషెంట్ ఒకడు వచ్చిండు. ఆ పేషెంట్ ఏమైందంటే నాలుక నాలుక వాళ్ళ కొడుకు వచ్చి కోసిన అని చెప్తుండ అతను. ఏంటంటే వాళ్ళ ఏదో రైతు బంధువు మనీ కోసం ఇద్దరు గొడవపడి గొడవలతో కోసేసిన అంటుండు. వచ్చినప్పుడు మేము నా ఆ కోసిన పార్ట్ని మొత్తం క్లీన్ చేసి కుట్లు వేసినాము. నాలుగు కుట్లు పడ్డాయి. ఇప్పుడున్న అడ్మిషన్ చేసి ట్రీట్మెంట్ ఇస్తున్నాము. నాలుగైదు రోజులు ఉంచుకొని మళ్ళీ డిశ్చార్జ్ చేస్తాము. అది మొత్తం క్యూర్ కావడానికి పదిహేను నుంచి ఇరవై రోజులు పట్టవచ్చు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేను నుంచి ముప్పై వరకు నాలుగు వేల పదమూడు ఫోన్ నెంబర్లను ప్రణీత్ రావు ట్యాపింగ్ చేసినట్టు సిట్ అధికారులు గుర్తించారు. ఇక ఆరు వందల పద్దెనిమిది మంది రాజకీయ నేతలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, జర్నలిస్టుల ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లు తెలిపారు. ఈ కేసులో ఆరు వందల పద్దెనిమిది మంది స్టేట్మెంట్ను అధికారులు రికార్డు చేయనున్నారు. సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా డిసెంబర్ తొమ్మిదిన ఈ విగ్రహాలను ఆవిష్కరించాలని రేవంత్ సర్కార్ నిర్ణయించింది. ఒక్కొక్క విగ్రహానికి పదిహేడు పాయింట్ ఐదు లక్షల దాకా ఖర్చవుతోంది. రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల కలెక్టరేట్లలో తెలంగాణ తల్లి విగ్రహాలను ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పన్నెండు అడుగుల ఎత్తులో ఈ ప్రతిమలు ఏర్పాటు చేయాలని, ఒక్కో విగ్రహ ఏర్పాటుకు దాదాపు పదిహేడు పాయింట్ ఐదు లక్షల వరకు ఖర్చు చేయాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లు సమాచారం. ఇక ముప్పై మూడు జిల్లాలకు కలిపి సుమారు ఐదు పాయింట్ ఏడు ఏడు కోట్లవుతుందని అంచనా వేస్తున్నారు. బీజాపూర్ జిల్లా పెద్ద కోర్మా గ్రామంలో గద్దర్ దినేష్ కుటుంబానికి గతంలో ఐదు నుంచి ఆరు సార్లు కౌన్సిలింగ్ ఇచ్చారు. కానీ వారు మెరుగుపడలేదు. బీజాపూర్ ఎస్పీ జితేంద్ర యాదవ్, గద్దర్ మేడియం దినేష్ నాయకత్వంలో కొంతమంది విద్యార్థులను మరియు పిల్లలను రహస్య సైనికులుగా చిన్న బృందాలుగా చేసి సమాచారం ఇవ్వటానికి వారిని సిద్ధం చేసి గ్రామంలోనే ఉంచారు. మేము వారిని ఇప్పటికే మా వారిని భావించి పట్టుకున్నాం. మరియు విచారణ తర్వాత మేడియం జంగు, మేడియం సోమల్, మాధ్వి అనిల్లను జాన్ అదాలత్లో ఉంచి చంపారు. వారికి గతంలో చాలాసార్లు కౌన్సిలింగ్ ఇచ్చారు. కానీ ఇప్పటికీ వారికి అర్థం కాలేదు. వారు మా పీఎల్జీఏపై దాడి చేయాలని పోలీసులకు చాలాసార్లు సమాచారం ఇచ్చారు. అందుకే వారిని పట్టుకుని చంపారు. ప్రభుత్వం పోలీసు అధికారి జితేంద్ర యాదవ్, గద్దర్, దినేష్, మనీష్, సంతోష్ వారి హత్యకు బాధ్యులు. ఇలాంటివి ఎవరైనా చేస్తే వారికి కూడా అదే శిక్ష పడుతుంది. ఇక మేడియం జంగుకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చారు. కొన్ని రోజుల తర్వాత అతను ఎస్పీకి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. దేశద్రోహి డానిష్ జంగుకు కొంత డబ్బు బ్యాంకులో ఉంచుతానని వాగ్దానం చేశాడు. ఇక మేడియం సోమల్కు రెండు నెలలు శిక్షణ ఇచ్చి పదివేల రూపాయలు ఇచ్చిన తర్వాత చిన్న బృందంతో ఉంచాడు. మాధ్వి అనిల్ కూడా ఈ బృందంలో సభ్యుడు. అతనితో పాటు పది మంది ఉన్నారు. వారిని కూడా పట్టుకుని జన్ అదాలత్లో ఉంచి కౌన్సిలింగ్ ఇచ్చి హింసించారు. ఇంటెలిజెన్స్ కాన్ఫిడెన్షియల్ ద్వారా మేము అన్ని వర్గాలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధానాల వల్ల ప్రపంచంలో వివిధ దేశాల్లో శాంతికి విఘాతం కలుగుతోందని ఏలూరు నగరంలో వామపక్షాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. నగరంలోని వసంత మహల్ సెంటర్ వద్ద C P I, C P M L, C P I M L new డెమోక్రసీల ఆధ్వర్యంలో ఇరాన్పై అమెరికా, ఇజ్రాయెల్ దాడులను ఖండిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వామపక్ష నాయకులు మాట్లాడుతూ అధ్యక్షుడు విధానాలు భారతదేశ ప్రధానమంత్రి మోదీ తానా అంటే తందానా అంటూ ట్రంప్ ఆదేశాలు పాటిస్తున్నారని విమర్శించారు. యుద్ధం ఎప్పుడు చేయాలో, ఎప్పుడు విరమించాలో అన్నీ తానే అని ట్రంప్ అధ్యక్షుడు వ్యాఖ్యలు నిరూపిస్తున్నాయని అన్నారు. ఇప్పటికైనా శాంతి సౌభాగ్యాలతో ప్రపంచం వెలసిల్లేందుకు ప్రతి ఒక్కరూ ముందడుగు వేయాలని వామపక్షాలు పిలుపునిచ్చాయి.
ప్రపంచ శాంతిని నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, ఏలూరు. ఈరోజు ఇరాను, పాలస్తీనాలపై అమెరికా, ఇజ్రాయెల్ చేస్తున్న దాడులు తక్షణమే ఆపాలని, అన్ని రకాల యుద్ధాలను ఆపాలని వామపక్షాల ఆధ్వర్యంలో ఏలూరులో వసంత మహల్ సెంటర్లో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా అమెరికా తనకి ఇష్టమైన అప్పుడు యుద్ధాలు చేస్తుంది, ఇష్టం లేనప్పుడు యుద్ధాలు ఆపేస్తుంది. మొత్తం ప్రపంచాన్ని ఆధిపత్యం సాధించడం కోసం ఈరోజు అకారణంగా ఇరాన్ మీద అణ్వాయుధాలు ఉన్నాయనే పేరుతోటి ఇజ్రాయెల్తో ముందు దాడి చేయించేసి, ఆ తర్వాత తానే దాడి చేసి ఇరాన్ని చాలా ఇబ్బందులు పాలు చేసింది. మరి ఇరాను మనకి చాలా కాలంగా మిత్రదేశం. అలాంటి మిత్రదేశం మీద దాడి చేస్తే నరేంద్ర మోడీ ప్రభుత్వం నోరు మూసుకొని కూర్చుని తప్ప అమెరికా, ఇజ్రాయెల్ దాడిని ఖండించిన పరిస్థితి లేదు.
సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యదర్శి ఏలూరు. ప్రపంచ పోలీస్ అని చెప్పుకుంటున్నటువంటి ట్రంప్ అమెరికన్ సామ్రాజ్యవాది చిన్న దేశాల ప్రజలపై యుద్ధాన్ని మొదలెట్టారు. మొదలెట్టిన యుద్ధం నిలుపుదల చేశారు. యుద్ధం ఎందుకు మొదలెట్టినట్టు, ఎందుకు నిలుపుదల చేసినట్టు? ఈ యుద్ధాల వల్ల భారతదేశ ప్రజలకు ఆ యొక్క పాశ్చాత్య దేశాల నుంచి రావాల్సినటువంటి ఏదైతే ఉత్పత్తి వనరులు ఏతున్నాయో, మౌలిక సౌకర్యాలు ఏతున్నాయో అవన్నీ కూడా ధరలు పెరిగినాయి. ఏమి కొనలేని, ఏమి తినలేని పరిస్థితుల్లో భారతదేశ ప్రజలున్నారు. ఇటువంటి ఒక క్లిష్ట పరిస్థితిలో భారతదేశ ప్రధాని మోడీ నోరు విప్పలేదు. ఆయన మాస్క్ పెట్టుకున్నాడు, కళ్ళకే నల్లకళ్ళజోడు పెట్టుకున్నాడు. ట్రంప్ ఎటువంటి విధానాలు చేసినా నోరు మెదపడం లేదు, కళ్ళతో చూడలేదు. ఇది ఎక్కడ అలీనా దేశమాయా అని మోడీ షాను ప్రశ్నిస్తున్నాం. ప్రశ్నించే హక్కు మన ప్రజాస్వామ్యంలో ఉంది కనుక మోడీ షా ప్రశ్నించాలి, ట్రంప్ సంగతి ఏంటో తేల్చాలి అనే ఆలోచనతో ఉండాలి తప్ప ప్రపంచ పోలీస్గా ట్రంప్ గాజా ప్రజలపై దాడి, ఇజ్రాయెల్ అడ్డు పెట్టుకునే పాలస్తీనా ప్రజలపై దాడి, ఇజ్రాయెల్ అడ్డు పెట్టుకునే ఇరాన్ పై దాడి, ఈ దాడులు ప్రజలపై, ప్రజల మానాలపై, ప్రజల యొక్క ఆరోగ్య క్షేత్రాలపై చేస్తున్నటువంటి ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా భారతదేశ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. యుద్ధాన్ని నివారించాలి. ఏదైతే ట్రంప్ తీసుకున్న నిర్ణయం ప్రజా వ్యతిరేక నిర్ణయం, ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా భారత ప్రధాని హోంమంత్రి మోడీ షా ఆలోచన చేయకపోతే వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో మా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
వ్యాప్తంగా ఈరోజు వామపక్ష పార్టీలు ఇచ్చిన పిలుపు మేరకు యుద్ధాన్ని ఆపాలి, ప్రపంచ శాంతిని నెలకొల్పాలని వామపక్ష పార్టీలు ఈరోజు కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాయి. ఈ యుద్ధాన్ని ప్రపంచ శాంతి కొరకు, ప్రపంచ ప్రజల కొరకు ఉపయోగించాలే తప్ప ఈ చిన్న దేశాల మీద దాడులు చేసి అమెరికన్ సామ్రాజ్యవాద విధానాన్ని నిరూపించుకోవటానికి చిన్న చిన్న బలహీన దేశాల మీద ఆ భూ ఆక్రమణ చేసి విధానాల్లో ఇది ఒకటి భాగం. అయితే సామ్రాజ్యవాదం ఎల్లకాలం ఒకలాగే ఉంటుందని మహాశయులు చెప్పారు. సామ్రాజ్యవాదం ఎంతైతే ఎదిగిందో అంతే ఎత్తులో చిన్న దేశాలు అభివృద్ధి అయినాయి. ఇవాళ నీ ఊరికి నా ఊరు ఎంత దూరమో నా ఊరు నుండి నీ ఊరు అంతే దూరం అని కొచ్చినీటిలో ఉన్నాయి చిన్న దేశాలైనా. కానీ ఆ ట్రంప్ గారు ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించాలి. ఈ వ్యవహారంలో భారత ప్రధాని కలుగు చేసుకుని అలిమి విధానాన్ని మనం ముందుకు తీసుకుపోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఈరోజు ఇరాన్పై అమెరికా యుద్ధాన్ని, దాడుల్ని ఇవాళ వామపక్షాలుగా తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఏలూరులో ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించాం. ప్రధానంగా ఇరాన్పై అమెరికా, ఇజ్రాయెల్ దాడుల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అట్లాగే ఇవాళ ఇజ్రాయెల్ గాజాపై దాడులను కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రధానంగా యుద్ధాల వల్ల ఏదైతే పెట్రోలియం ధరలు విపరీతంగా పెరిగి సామాన్య మధ్యతరగతి ప్రజానీకరణ కూడా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. అంటే అమెరికన్ సామ్రాజ్యవాదం ప్రపంచ దేశాలపై యుద్ధం ప్రకటించింది, ప్రపంచ ప్రజలపై యుద్ధం ప్రకటించింది. ఈ యుద్ధాల్లో కొన్ని లక్షల వేల మంది చనిపోతూ ఉన్నారు, గాయాలు పాలవుతూ ఉన్నారు, ఇవాళ పెద్ద ఎత్తున ఆస్తులు ధ్వంసం అవుతూ ఉన్నాయి. ఈ యుద్ధం అన్ని రకాలుగా నష్టం కలిగిస్తూ ఉన్నది. ఇవాళ అమెరికన్ సామ్రాజ్యవాదం ఇవాళ ప్రపంచ పోలీసుకు వ్యవహరిస్తూ యుద్ధాల్ని ప్రోత్సహిస్తూ తానే మళ్ళీ యుద్ధాలను విరమణ చేసే పద్ధతుల్లో వ్యవహరిస్తూ ఉన్నది. ఇది చాలా దుర్మార్గమైంది. ఇట్లాంటి పరిస్థితుల్లో భారత ప్రభుత్వం ఇవాళ ఏదైతే ఈ యుద్ధాన్మాదానికి వ్యతిరేకంగా నిలబడాల్సిన అవసరం ఉన్నది, మనం ఏదైతే అలీన విదేశాంగ విధానం ఉందో ఆ విదేశాంగ విధానాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని భారతదేశ ప్రభుత్వం కూడా వ్యతిరేకించాలని చెప్పి ఈ సందర్భంగా మేము వామపక్షాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు మాజీ మంత్రి హరీష్ రావు అన్యాయం చేశారని, పది సంవత్సరాలు నీవు నీ మామ పాలించి ఆర్థిక సంక్షోభం తెచ్చారని, ఖజానా ఖాళీ చేసి మాకు అప్పజెప్పినా కూడా పద్దెనిమిది నెలల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చుతున్నామని రైతులు సంబరాలు చేసుకుంటే హరీష్ రావు చూసి ఓర్వలేకపోతున్నాడని, రాబోయే స్థానిక ఎన్నికల్లో మళ్లీ బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పే రోజులు వస్తున్నాయని రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలంలోని మూడు వందల డెబ్బై ఐదు మంది ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు క్లోజింగ్ పత్రాలను అందజేశారు.
అధికారం వచ్చి ప్రజలకి ఏమని మాట ఇచ్చిన తెలంగాణ దళితులకు మూడు ఎకరాలు ఇల్లు ఇస్తా అన్నారు. మళ్ళీ రెండు వేల పద్దెనిమిది మళ్ళీ ఏం చేసిండు? మళ్ళీ అరచేతుల వైకుంఠం చూపెట్టిండు. అక్కడ రెండోసారి వచ్చిండు. వాళ్ళు రెండు వేల పద్నాలుగులో వాళ్ళు ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన మాట ఏది అమలు చేసిండు? రెండు వేల పద్దెనిమిదిలో అధికారంలోకి వచ్చి ఇచ్చిన మాట అమలు ఏం చేసిండు? ప్రజలకు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాల విషయంలో బట్టి వాళ్ళు చేసిన అమలు చేసినటువంటి విషయాన్ని ఒకటి చెప్పి ఇవాళ మేము ఏమైనా మాట తప్పినట్టు గిట్ట అంటే మేము పద్దెనిమిది నెలలు అయితే గవర్నమెంట్లోకి వచ్చి ఖజానా ఖాళీ చేసి ఖాళీ ఖజానా అప్పచెప్తే ఆలస్యమైన రైతులకు సంబంధించిన డబ్బులు తొమ్మిది రోజుల లోపల కోట్లాది రూపాయల డబ్బు వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ చేస్తే హర్షించాల్సి పోయి శుభాకాంక్ష తెలిపించాల్సి పోయింది ఒక మాజీ మంత్రిగా హరీష్ రావు. పది సంవత్సరాలు రాజ్యం నువ్వే వెళ్ళినావు, పది సంవత్సరాల రాజ్యం మొత్తం కింద నువ్వు నీ మామ మొత్తం మొత్తం రాజ్యం మొత్తం ఇష్టానుసారంగా ఆర్థిక సంక్షోభం సృష్టించి ఇవాళ నువ్వు ఏది పడితే అదే మాట్లాడితే ఇట్లా? రైతులు అనేది చేసిన పనిని రైతుల అకౌంట్ల కోట్లాది రూపాయల అకౌంట్లో జమ అయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ప్రభుత్వంలో ఉన్న మంత్రివర్గము, ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యులను చూసి రైతులతోని ఆ యొక్క ఆ సంతోషమైన వాతావరణంలో పాలు పంచుకుంటే కూడా ఇంత కండ్ల కారం పెట్టుకునే విధంగా మొత్తం విషం కక్కితే ఎట్లా హరీష్ రావు గారు? మీరు చెప్పండి, ఏదైనా రెండు వేల పద్నాలుగు నుంచి మీరు పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళినటువంటి రాజ్యంలో పట రైతులకు మేలు చేసినటువంటి విషయంలో కూడా ఒకటి చెప్పండి. కరీంనగర్ జిల్లాకు అన్ని విధాల నష్టం చేసినటువంటి నాయకుడు నువ్వు కాదా? తలాపు గోదావరి నీళ్ళు ఎక్కడికి పట్టుకుపోయినావు మా కరీంనగర్ జిల్లాకి ఇవ్వకుండా? ఇవాళ మేము మేము మంచి చేసి ఆర్థిక సంక్షోభం సృష్టిస్తున్న మా ముఖ్యమంత్రి గారు, మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, మంత్రివర్గం అందరం కలిసి ప్రభుత్వంలో ఆర్థికంగా సంక్షేమం అన్నదాతలను ఆదుకోవాలని చెప్పి మా బాధ మేము పడి వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ చేసి ఆ కార్యక్రమంలో పాలు పంచుకుంటే నువ్వు ఇంత మాట్లాడుతున్నావు. రేపు రాబోయే స్థానిక ఎన్నికల్ని.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికలు నిర్వహించాలి H C. Communist Party of India Ganguluru area committee press release.
మాజీ మంత్రి హరీష్ రావుపై సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కామెంట్స్. ఐదు పాయింట్ ఏడు ఏడు కోట్లతో ప్రతి జిల్లాలో తెలంగాణ తల్లి విగ్రహాల ఏర్పాటు.